మన రూటే వేరు అనేటువంటిది ఒక కాన్సెప్ట్. ఈ రెండు కాన్సెప్ట్లు, ఒక రెండు మంచి భక్తి గీతాలు, సినిమా పాటలు, దీంతో ఈనాటి ఈ కార్యక్రమాన్ని ముగిద్దామండి. ఇప్పుడు భగవద్గీత రెండు శ్లోకాలు. శ్రీకృష్ణ పరమాత్మ ఈ భూమి మీదకి ప్రతి ఆత్మ వచ్చి చేస్తున్న పని, చేయాల్సిన పని అన్నీ కూడాను చక్కగా ఆ రెండు శ్లోకాల్లో చెప్పారు. చాలా నాకు తృప్తిగా ఉన్నటువంటి శ్లోకాలని మన పత్రిజీ గారు చెప్పడం జరిగింది. మరి పత్రిజీ గారికి నచ్చినటువంటి శ్లోకాలు అంటే మరి మనకు కూడా అందరికీ నచ్చుతుంది డెఫినెట్గా. ఎందుకంటే అంత మంచి జ్ఞానము, అంత క్లారిటీ ఇచ్చారు. మీ అందరికీ తెలుసో లేదో, నాకు తెలిసింది ఏమిటంటే పత్రి సారు ఆయన బాడీలోకి వేరే ఆత్మ వాకినయిందని ఇక మిగతా బ్రహ్మర్షులు చెప్పడం మనం విని ఉన్నాం, మీలో కూడా విని ఉంటారు. ఆయన దేహంలోకి వాకినైనటువంటి ఆత్మ పేరు వేదవ్యాస మహర్షి. అంటే భగవద్గీత చెప్పినటువంటి వేదవ్యాస మహర్షి గారు ఆయన దేహంలోకి వాకినయ్యారు. సో ఈ వాకినయ్యే ముందు ఎవరి దేహంలో వాకినవ్వాలి, కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నారు. అందుట్లో జిడ్డు కృష్ణమూర్తి గారు కూడా ఉన్నారు. ఆయన దానికి సరైనటువంటి అనుమతి ఇవ్వనందుకు మన బ్రహ్మర్షి గారి పత్రిజీ గారికి సెలెక్ట్ చేసుకుని ఆయన బాడీలోకి వాకినయ్యి ఉన్నారు. సరే, అది ఒక మంచి విషయం మనకి తెలిసింది. అయితే మరి ఆ వేదవ్యాస మహర్షి గతములో ఆస్ట్రల్ ట్రావెల్ చేసి ఈ భగవద్గీతను రచించినటువంటి ఆయన పత్రిజీ గారి దేహములో ఉండి ఆయన భగవద్గీత చెప్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. అందుకనే నేను భగవద్గీత, నా పేరు అహ్మద్ బాషా, అయితే నేను నేర్చుకోవడం పత్రిజీ గారు చెప్పినటువంటి ఆ సారాంశాన్ని మాత్రమే నాకు నచ్చింది కాబట్టి అదే నేను నేర్చుకున్నాను.
భగవద్గీత మాస్టర్ల దగ్గరికి నేను వెళ్ళలేదు. అంటే వాళ్ళు చెప్పేది నాకు నచ్చుతుంది, బట్ దాని మీద పత్రిజీ గారు చెప్పినటువంటి విశ్లేషణ నాకు బాగా నచ్చింది. ఎందుకంటే పత్రిజీ గారు ఎంతోమంది మహర్షులు, యోగులు రాసినటువంటి పుస్తకాలు చదివి ఆ జ్ఞానాన్ని భగవద్గీత శ్లోకాలలో క్రోడీకరించి అంటారా, మిళితం చేసి ఆయన చెప్తే ఎలా ఎంత బాగుంటుంది. సో అందుకని సంపూర్ణమైనటువంటి విశ్లేషణ నాకు దొరికిందని నా నమ్మకం. సో అందుకని ఎక్కువగా భగవద్గీత బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి విశ్లేషణ నుంచే నేను ఎక్కువగా తీసుకోవటం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు రెండు శ్లోకాలు మీకు చెప్తాను. ఆ శ్లోకాల నంబర్ కూడా చెప్తాను. శ్లోకాలు
నంబర్లు చెప్పండి.
నంబర్లు తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో శ్లోకం, తర్వాత ఎనిమిదో అధ్యాయం పదహారో శ్లోకం. యాక్చువల్గా ముందు ఎనిమిదో అధ్యాయం పదహారో శ్లోకం చెప్పాలి, ఆ తర్వాతే తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో శ్లోకం చెప్పాలి. కానీ మన బ్రహ్మర్షి పత్రిజీ గారు ముందు తొమ్మిదో అధ్యాయంలో చెప్పి ఆ తర్వాత ఎనిమిదో అధ్యాయంలో చెప్తే బాగుంటుంది అని ఆయన ఉద్దేశం. సో నేను అదేవిధంగా అదే వరుస క్రమంలో చెప్తాను. ఇప్పుడు ముందుగా తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం.
తే త్వం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే.
ఈ శ్లోకాన్ని ఒకసారి చప్పట్లు కొడదాం.